హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో ఇది వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ అనమాట. ఎస్ఎస్సి జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారండి. సో ఇందులో మొత్తం వేకెన్సీస్ మూడు వేల పైగా ఉన్నాయన్నమాట. సో దీనికి అసలు ఎలా అప్లై చేసుకోవాలి? ఇది వచ్చేసరికి పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ అనమాట. సో ఈ జాబ్ కొడితే మన లైఫ్ సెట్ అయిపోయినట్టే. సో చాలా అంటే చాలా ఈజీగా అయితే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అసలు ఎలా అప్లై చేసుకోవాలి, అర్హత ఏంటి, శాలరీ ఎంత ఉంటుంది, ఏజ్ లిమిట్ ఉంటుందా, సో లాస్ట్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో ఉంటుందండి. సో మీరు చేయవలసింది ఒకటే, వీడియో స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా తెలియని ఒక పది మందికి రీచ్ అయ్యి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా అసలు లేట్ చేయకుండా video details, S S C notification details అన్నీ కూడా క్లియర్గా చూసేద్దాం.
ఇంకా ఈ ఎస్ఎస్సి జాబ్ నోటిఫికేషన్ గురించి చూసుకుంటే ఇది చూడండి, S S C C P O sub inspector recruitment two thousand twenty five notification అనమాట. ఇందులో ఉద్యోగాలు మొత్తం కూడా మూడు వేల డెబ్బై మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. ఈ ఎస్ఎస్సి జాబ్ నోటిఫికేషన్ అయితే పోటీ పరీక్షలకు రాసే వారందరికీ, అలాగే మీరు జాబ్ లేకుండా బాధపడే వారికి అందరికీ కూడా ఇదొక మంచి శుభవార్త అని అనుకోవచ్చండి. ఈ ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి ఈ సంవత్సరం సిపిఓ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు అయితే కొత్తగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. మొత్తం పోస్టులు వచ్చేసరికి మూడు వేల డెబ్బై మూడు ఖాళీగా ఉన్నాయండి. అంటే Delhi police, B S F and C I S F and ఇలా కొన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఉద్యోగం చేసే గోల్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇదొక గోల్డెన్ ఛాన్స్ అనే అనుకోవచ్చు. ఇంకా ముఖ్యమైన తేదీలు చూసుకుంటే నోటిఫికేషన్ విడుదలైన డేట్ వచ్చేసరికి మొన్న September twenty six two thousand twenty five అనమాట. అప్లికేషన్ ప్రాసెస్ కూడా అప్పుడే స్టార్ట్ అయిందండి. సో ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి sixteenth October two thousand twenty five అనమాట. అండ్ ఫీజు పేమెంట్ చివరి తేదీ వచ్చేసరికి సెవెంటీన్త్ అక్టోబర్. అండ్ ఇంకా చూడండి, అప్లికేషన్ కరెక్షన్ తేదీలు అంటే ఏమన్నా రాంగ్స్, ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా ఉన్నా కూడా twenty four to twenty six October వరకు కూడా ఛాన్స్ ఉంటుంది. అండ్ అడ్మిట్ కార్డు తర్వాత తెలియజేస్తారు. ఎగ్జామ్ తేదీ కూడా షెడ్యూల్ ప్రకారం తర్వాత అయితే ప్రకటిస్తారనమాట. నెక్స్ట్ ఇంకా అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎస్సీ, ఎస్టీ అండ్ మహిళలకి జీరో ఫీజ్ అనమాట, ఫీజు అయితే లేదనమాట. ఫీజు చెల్లించే విధానం వచ్చేసరికి debit card, credit card, net banking లేదా ఇలా ఆన్లైన్ ద్వారా అయితే మనం అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాలి. నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే August one two thousand twenty five నాటికి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. కనిష్ట అండ్ గరిష్ట ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే ఓబీసీ అండ్ ఓబీసీ వాళ్ళకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసులో రాయితీ కూడా లభిస్తుంది. ఇంకా మొత్తం ఖాళీలు వచ్చేసరికి మూడు వేల డెబ్బై మూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అర్హత వివరాలు వచ్చేసరికి ఎడ్యుకేషన్ ఏదైనా degree, bachelor degree in any stream అంటే పూర్తి చేసి ఉండాలన్నమాట. అండ్ డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసరికి ఢిల్లీ పోలీస్ ఎస్ఐ మేల్ పోస్టులకు ఎల్ఎంవి అంటే కార్ మోటార్ సైకిల్ లైసెన్స్ అయితే తప్పనిసరిగా ఉండాలి. ఇంకా పోస్టుల వారీగా ఖాళీలు చూసుకుంటే ఢిల్లీ పోలీస్కి వచ్చేసరికి మేల్ ఫీమేల్, మేల్కి వచ్చేసరికి వన్ ఫార్టీ టూ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఫీమేల్స్కి వచ్చేసరికి సెవెంటీ. అండ్ బిఎస్ఎఫ్ పోస్ట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూస్తే మెయిల్లో వచ్చేసరికి టూ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఫీమేల్ అయితే లెవెన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ పోస్ట్ చూడండి, సిఐఎస్ఎఫ్ అంటే అందులో మేల్ వచ్చేసరికి
మేల్కి చూసుకుంటే one thousand one hundred sixty four and ఫీమేల్కి వచ్చేసరికి వన్ థర్టీ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ పోస్ట్ చూడండి, సిఆర్పిఎఫ్లో మేల్ వచ్చేసరికి వన్ థౌజండ్ సిక్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఫీమేల్కి ట్వంటీ త్రీ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకా ఐటీబీపీలో చూసుకుంటే మేల్ వచ్చేసరికి one ninety eight, female thirty five పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఎస్ఎస్బి పోస్ట్ వచ్చేసరికి male seventy one, female eleven. ఇంకా చూసుకుంటే ఫిజికల్ ఎలిజిబిలిటీ పురుషుల కోసం అయితే హైట్ వచ్చేసరికి one seventy centimetres and are ఎస్టీలకి అయితే వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది అనమాట. చెస్ట్ వచ్చేసరికి eighty to eighty five centimetres, ఎస్టీలకి అయితే
Seventy seven to eighty two centimetres అనమాట. రేస్ రన్నింగ్ రేస్ వచ్చేసరికి హండ్రెడ్ మీటర్లు అంటే సిక్స్టీన్ సెకండ్స్లో హండ్రెడ్ మీటర్స్ అనమాట. ఇంకా లాంగ్ జంప్ వచ్చేసరికి three point six five metres, అలాగే హై జంప్ వచ్చేసరికి వన్ పాయింట్ టూ మీటర్లు, షార్ట్ ఫుట్ వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్లు అనమాట.
ఇంకా మహిళలకి వచ్చేసరికి height one fifty seven metres, ఎస్టీలకి అయితే కొంచెం రాయితీ ఉంటుందండి. రేస్ వచ్చేసరికి హండ్రెడ్ మీటర్లు పద్దెనిమిది సెకండ్లో హండ్రెడ్ మీటర్స్. లాంగ్ జంప్ వచ్చేసరికి టూ పాయింట్ సెవెన్ మీటర్లు అండి. హై జంప్ వచ్చేసరికి జీరో పాయింట్ నైన్ మీటర్లు. ఇంకా శాలరీ చూసుకుంటే శాలరీ స్టార్టింగ్ వచ్చేసరికి ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష పన్నెండు వేల వరకు కూడా ఉండవచ్చండి. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకి ఎగ్జామ్ ఉంటుందండి. ఫస్ట్ టెస్ట్ వచ్చేసరికి ప్రిలిమ్స్ లాంటి పరీక్ష అలా ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి ఫిజికల్ టెస్ట్ చెప్పాను కదా, అలా ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసరికి సెకండ్ టెస్ట్ అనమాట. ఫస్ట్ టెస్ట్ వచ్చేసరికి ప్రిలిమ్స్ లాంటి ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ సెకండ్ ఎగ్జామ్ వచ్చేసరికి మెయిన్స్ లాంటి ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. Document verification and medical exam కూడా ఉంటుంది. చివరిగా మెరిట్ లిస్ట్. ఇంకా ఎగ్జామ్ విధానం ఎలా ఉంటుందో చూసుకుంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనమాట. అందులో సబ్జెక్ట్స్ వచ్చేసరికి general intelligence and reasoning and general knowledge and general awareness, ఇలా సబ్జెక్ట్స్ వైజ్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి సబ్జెక్ట్కి కూడా యాభై మార్కులు అనమాట. మొత్తం కూడా టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఫస్ట్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎగ్జామ్ ఫస్ట్ టెస్ట్కి అయితే టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ టెస్ట్ ఎగ్జామ్ కూడా సేమ్ మార్క్స్ అండి, టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే పరీక్ష అయితే ఉంటుందన్నమాట. అసలు దీనికి ఎలా అప్లై చేసుకోవచ్చు, how to apply online. ముందుగా ఎస్ఎస్సి అధికారికంగా వెబ్సైట్, సో మనకి వెబ్సైట్ లింక్ అయితే కనిపిస్తుంది చూసారు కదా, S S C dot government dot in open చేయాలన్నమాట. సో ఓపెన్ చేసిన తర్వాత హోమ్ పేజీలో C P O S I two thousand twenty five requirement apply online link అయితే కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే కొత్తగా అప్లై చేసే వాళ్ళైతే వన్ టైం రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఫిల్ చేయాలి. మనకి అందులో
పేరెంట్స్ నేమ్స్, అడ్రస్, క్వాలిఫికేషన్ ఇలా సమ్ ఎక్సెట్రా ఇలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి. అన్నీ క్లియర్గా అయితే ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ కూడా, అలాగే ఫోటో, సిగ్నేచర్, సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసి అప్లికేషన్ ఫీజు అవసరమైతే అప్లికేషన్ ఫీజు చెల్లించాలన్నమాట. సో చెప్పాను కదండి, ఫీమేల్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫ్రీ అనమాట. నెక్స్ట్ అన్ని డీటెయిల్స్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని ఫైనల్గా సబ్మిట్ బటన్ నొక్కేస్తే సబ్మిట్ అయిన తర్వాత అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇదండి ఎస్ఎస్సి జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. మనకి వెబ్సైట్ ఆ వెబ్సైట్ లింక్ ద్వారా అయితే మనం వెంటనే ఫామ్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. S S C dot government dot in అనమాట వెబ్సైట్ లింక్ వచ్చేసరికి. సో చాలామంది నిరుద్యోగులు ఏంటి, చాలామంది గవర్నమెంట్ జాబ్స్ గురించి అయితే ఎదురు చూస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనే అనుకోవచ్చు. ఇది వచ్చేసరికి పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అనమాట. సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి సెక్యూరిటీ కూడా చాలా బాగుంటుందండి. అండ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ప్రమోషన్స్ ద్వారా ఏసీపీ అండ్ డిఎస్పీ లాంటి హయ్యర్ పొజిషన్స్ కూడా వెళ్ళే అవకాశం కూడా ఉంటుందన్నమాట. శాలరీ కూడా మంచిగా ఉంటుందండి. సో ముఖ్యంగా దేశానికి సేవ చేసుకున్నట్టు కూడా ఉంటుంది. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో కొత్త ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. So please do like, share and subscribe. తప్పకుండా మీరు ఇచ్చే ఒక లైక్ వల్లనే ఇంకో పది మందికి అయితే రీచ్ అవుతుంది. లైక్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye.